జనరల్ సెక్రటరీని, పిఎఫ్ బోర్డ్ డైరెక్టర్ని. ఇక్కడ మరి 2 మాసాల్లో జాయిన్ అయ్యాను. 106 మెంబర్లను కూడా చేయడం జరిగింది. మరి మార్కెట్లో 25 సంవత్సరాల నాకు ఉన్నటువంటి అనుభవం. మరి నాడు ఇక్కడ పెట్టుబడిగా పెట్టి ఆలోచించిన తర్వాత నేను ఇక్కడ ఒకరి దగ్గర నేను జాయిన్ అయ్యాను. ఆ తర్వాత 108 మందితోటి ఇలా మార్కెట్లో 2,50,000 రూపాయల వరకు సంపాదించడం జరిగింది. మరి కంపెనీ నెంబర్ 1, అన్ని కంపెనీని సరి చేశాను. మరి ఒక 6 కంపెనీలు తిరిగాను. తిరిగితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఇక్కడ ఉన్న పరిస్థితి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఇంజన్ కానీ, మరి బ్యాటరీ కానీ, మరి అదేవిధంగా దాని యొక్క బాడీ కానీ పరిశీలించిన తర్వాత ఈ యొక్క 3 years guarantee, 3 years మరి సర్వీస్ అన్నటువంటి విషయంలో మరి ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని అడిగి తెలుసుకొని అటు సిఎన్డబ్ల్యూ దగ్గర గుప్తా గారి దగ్గర వెళ్ళాం. తర్వాత మేము ఒక మా రిలేషన్ ఒక షాప్ కూడా తీసుకోవడం జరిగింది. అక్కడ ఒక 11 బండ్లు కూడా నేను ఇప్పించడం జరిగింది. మరి ఇక్కడ మంచిగా ఉంది కాబట్టి, గ్యారంటీ ఉంది కాబట్టి మేము చేయడానికి నిశ్చయించుకున్నాం. మరి నా కింది వాటి నా యొక్క కొలీగ్, నా యొక్క సీనియర్ జూనియర్ కూడా దీన్ని 6 నిమిషాలుగా పనిచేసి నెంబర్ 1 పరిస్థితిలో మేము తీసుకోవడం జరిగింది. హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఆఫీస్ ఇవ్వాలని ఈ సభాముఖంగా వీరందరి తరపున నేను అడగడం జరుగుతుంది. ఇక్కడ లాభము నష్టం కాదు, సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్య అడగడానికి పరిష్కారం ప్రతి ఒక్కసారి బెల్గాం పోలేం. బెల్గాం పోవాలంటే ఒక పోవడానికి ఒక 2,000 రూపాయలు, రావడానికి ఒక 2,000, 5,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కాబట్టి అది తగ్గాలంటే మరి ఇండైరెక్ట్గా ఖర్చు కాకూడదు అనుకుంటే హైదరాబాద్లో ఒక బ్రాంచి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. మరి ఇక్కడ జిల్లాల్లో కూడా ఇక్కడ చుట్టుపక్కల చూసినట్టు హైదరాబాద్లో కూడా 27 బ్రాంచీలు ఏర్పాటు చేసడం జరిగింది. మాకు ఆఫీస్ బ్రాంచ్ హెడ్ ఆఫీస్ నుండి ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియపరచడం.